ఇవాళ మన టాపిక్ వచ్చేసి లోన్స్ అంటే ఏంటిది, ఎలిజిబిలిటీ ఎలా చూస్తారు, అసలు క్రెడిట్ కార్డ్స్ ఏంటివి, మనకి ఒక ఒక పర్సన్కి ఇంత అమౌంటే ఇవ్వాలి అని బ్యాంక్ ఎలా ఫిక్స్ చేస్తుంది అనేది మనం చంటి గారి దగ్గర నుంచి తెలుసుకున్నాము. మనతో పాటు చంటి గారు ఉన్నారు Digi Loans నుంచి. హాయ్ చంటి గారు.
హాయ్ సందీప్ గారు.
సార్, మేజర్గా లోన్స్ అంటే ఏంటిది, బయట ఇచ్చే లోన్ ఏమంటారు, ఇప్పుడు మీరు ఇచ్చే లోన్స్ని ఏమంటారు, ఓకే, నెక్స్ట్ ఎలిజిబిలిటీ ఎలా తీసుకుంటారు అనేది కొద్దిగా చెప్పండి.
ఓకే, ఓకే. ఇప్పుడు బేసిక్గా చూసుకుంటే ఇప్పుడు బ్యాంక్స్ అయి ఉండొచ్చు, నాన్ బ్యాంకింగ్ అయి ఉండొచ్చు. మా గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఎలిజిబిలిటీ తీసుకోవాలనుకుంటే బ్యాంక్స్ ఏం చేస్తాయంటే మేజర్గా సిబిల్ చూస్తాయి.
ఓకే.
సిబిల్ అనేది ఏంటంటే మనకు కస్టమర్ సిబిల్ బేస్ చేసుకుని జాబ్ జాబ్ హోల్డర్ అయి ఉండని, లేకుంటే బిజినెస్ మ్యాన్ హోల్డర్ అయి ఉండని, ఏదైనా సరే ఇన్ కేస్ కస్టమర్కు లోన్ అవసరం ఉందంటే కంపల్సరీ బ్యాంక్స్ అనేది ఏమవుతుందంటే సిబిల్ని అప్రోచ్ అవుతాయి.
ఓకే. ఓకే.
సిబిల్ యాజ్ పర్ సిబిల్కి వెళ్ళాలి.
ఓకే.
సిబిల్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కస్టమర్ హిస్టరీ ఉంటుంది సిబిల్లో. కస్టమర్ అంటే ఒక త్రీ టైప్స్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు. రెగ్యులర్గా పే చేసే కస్టమర్స్ ఉంటారు.
Okay.
తర్వాత వచ్చేసి ఎన్పిఏ అని ఉంటుంది, ఎన్పిఏ కస్టమర్స్ అని ఉంటారు.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇట్లా తిప్పించుకుని కట్టించుకునే కస్టమర్స్ ఇట్లా ఉంటారు.
ఓకే.
ఎన్పిఏ అంటే ఏంటంటే నాన్ నాన్ పర్ఫార్మెన్స్ అసెట్స్ అనమాట.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే కొందరు తీసుకున్నప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం అనుకునేది ఏంటంటే కాస్ట్ ఆఫ్ కలెక్షన్ అని ఉంటుంది.
ఓకే.
ఒక కస్టమర్ అనేది ఏంటంటే బ్యాంకు కస్టమరు లోన్ కడతాడా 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 కట్టడా అని చెప్పేసి As per bank approach అయితే సిబిల్ని అప్రోచ్ అవుతుంది.
Okay. ఓకే.
సిబిల్లో ఏముంటుందంటే కస్టమర్ డేటా అంతా ఉంటుంది సందీప్.
ఓకే.
ఆ కస్టమర్ డేటా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కస్టమర్ శాలరీ ఎంత, కస్టమర్ వర్కింగ్ ఎక్కడ చేస్తుండో, అసలు కస్టమర్కి లోన్ ఎలిజిబిలిటీ ఎట్లా చూస్తారు, అసలు క్రైటీరియా లోన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే ఏంటి అనేది ఏంటంటే మొత్తం మనం యాజ్ పర్ సిబిల్ ప్రకారం వెళ్తాం మనం.
ఓకే. ఓకే. ఓకే.
కస్టమర్ సిబిల్లో ఫర్ ఎగ్జాంపుల్ సిబిల్ క్లియర్గా ఉంది.
Okay.
ఇప్పుడు సిబిల్ ఏంటంటే మనం జీరో టు నైన్ హండ్రెడ్ ఉంటుంది.
అవును.
ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఉంటే సిబిల్ అనేది ఎక్సలెంట్.
ఓకే.
అప్పుడు ఏంటంటే పర్సనల్ లోన్స్ కానీ హోమ్ లోన్స్ కానీ తర్వాత వగేరా క్రెడిట్ కార్డ్స్ ఏదైనా సమ్ వచ్చేస్తాయి కస్టమర్కి.
ఓకే.
తను అనుకున్న అమౌంట్కి తను చేసే దానికి డిపెండింగ్ సిబిల్ ఉంటుంది.
ఓకే.
బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఇట్లా యాడ్ అవుతుంటుంది.
ఓకే.
అదే సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ అనుకుంటే కొంచెం యావరేజ్ అట్లా. తర్వాత five hundred below five hundred ఉండేది అనుకో, ఏ ఎన్బిఎఫ్సి కానీ బ్యాంక్స్ కానీ లోన్ అనేది మార్ట్గేజ్ మార్ట్గేజ్ లోన్ అని ఉంటుంది.
ఓకే. ప్రొవైడ్ చేయాలి.
అంటే home loan, mortgage mortgage loan ఏంటంటే loan assets of property, loan తాకట్టు పెట్టుకునే ప్రాపర్టీ అనేది ఏంటంటే ఇట్లా కొన్ని ఉంటాయి అనమాట.
ఓకే.
దీంట్లో ఏంటంటే కస్టమర్ని చెక్ చేసుకుంటారు బ్యాంక్స్, కస్టమర్ ప్రొఫైల్ ఓకేనా,
ఓకే. ఓకే.
కస్టమర్ని గెట్ చేసుకుంటారు. కాస్ట్ ఆఫ్ కలెక్షన్ మాకు వర్కౌట్ అవుతుందా కాదా, మేము పే చేసే అమౌంట్ ఈఎంఐ కస్టమర్ అనేది ఇంట్రెస్ట్ పేబుల్ కరెక్ట్ కడతాడా కట్టడా అని ఉంటుంది.
ఓకే. ఓకే.
దీని ప్రకారం బేస్ చేసుకొని మనం లోన్ ఇస్తాం. సెకండ్ వచ్చేసి N P A, non performance assets, customer దృష్టిలో తీసుకుంటాం.
N P A. Okay.
అయితే దాంట్లో ఏంటంటే ఒకటే ఒకటి కన్సర్న్ ఉంటుంది. కస్టమర్ ఏంటంటే ఒక రెండు నెలలకి ఈఎంఐ కడతాడు, మనం ఇంటికి పంపిస్తాం ఏజెన్సీని, అప్పటికి కొందరు ఈఎంఐ కడతారు.
ఓకే. ఓకే. ఓకే.
ఇట్లా ఏంటంటే అప్పుడు బ్యాంక్స్ అనేది అంటే సిబిల్ అప్రోచ్ అవుతాయి. ఆహా, ఈ కస్టమరు డిపిడీస్ తోటి ఉన్నాయి, డిలే పేమెంట్స్ ఉన్నాయి, కస్టమర్ లేకుంటే రెగ్యులర్ ఇన్ ఇన్రెగ్యులర్గా పేమెంట్స్ ఉన్నాయి అని చెప్పేసి ఏంటంటే లోన్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇది ఇది వచ్చేసి లోన్ ఎలిజిబిలిటీ సిబిల్ గురించి ఇట్లా ఉంటుంది.
ఓకే.
ఇంకొక కస్టమర్లు కొందరు ఉంటారు, ఇంటికి పదిసార్లు తెప్పించుకుంటారు, కట్టరు.
హ్మ్. ఓకే.
లాస్ట్కు బ్యాంక్ ఏజెంట్స్ ఇంటికి బ్యాంక్ ఏజెంట్స్ ఇంటికి పోయినంత వరకు అలా అనేది ఈఎంఐ అనేది ప్రాపర్గా పే చేయరు.
హ్మ్.
ఇట్లాంటి కొన్ని చేసుకొని ఏమవుతుందంటే బ్యాంక్ అనేది ఏంటంటే సిబిల్ని అప్రోచ్ అవుతుంది.
ఓకే.
సిబిల్ని అప్రోచ్ అవ్వడం వల్ల సిబిల్ క్లియర్గా పర్ఫెక్ట్గా ఉంటే అప్పుడు లోన్ ఎలిజిబిలిటీ అనేది మనకు వచ్చేస్తుంది.
ఆ!
ఇది loan eligibility criteria.
Okay. Okay. So, మేజర్‌గా ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అయితే కస్టమర్‌కి సాలరీ కూడా కన్సిడర్ చేసుకుంటారు. కంపెనీ కూడా కన్సిడర్ చేస్తారు. ఒకవేళ ఎంత సాలరీ నుంచి ఎంత వరకు కన్సిడర్ చేసుకొని ఎంత అమౌంట్ వరకు ఇస్తారు?
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే different different companies different different salaries ఉన్నాయి.
ఓకే.
మనకు బ్యాంక్స్ డిఫరెంట్ మేజర్గా బ్యాంక్స్ ఉన్నాయి, ఎన్బిఎఫ్సిస్, నాన్ బ్యాంకింగ్ అని అంటారు ఎన్బిఎఫ్సి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే banking salary some twenty thousand salary ఉండాలి, exam minimum twenty thousand, maximum ఎంత ఉన్నా పర్లేదు శాలరీ అంటే one lakh two lakhs three lakhs.
హ్మ్. okay. okay.
దాన్ని బేస్ చేసుకుని మనం ఏంటంటే మనకు company as per banks policy ప్రకారం యాజ్ పర్ పాలసీ ప్రకారం నామ్స్ మెట్ అవుతాయి కస్టమర్కి.
హ్మ్. ఓకే.
ఆ నామ్స్ బ్యాంక్ పాలసీ ప్రకారం నామ్స్ సెట్ చేసుకొని కస్టమర్ శాలరీకి ప్లస్ ఫైర్ సంబంధించిన ఎలిజిబిలిటీ ఇవ్వడానికే మేము రెడీగా ఉంటాం.
పర్టిక్యులర్‌గా బ్యాంక్ పాలిసీ ప్రకారము నార్మ్స్ చెక్ చేసుకొని
ఇది వచ్చేసి బ్యాంక్స్ ప్రకారం చేసుకో.
ఓకే. ఓకే. ఇక్కడ ఇప్పుడు నేనే ఉన్నాను. నా ఫ్రెండే ఉన్నారనుకోండి. ఆ ఫ్రెండ్‌కి ఒక వన్ లాక్ సాలరీ వస్తుంది.
Okay ఓకే
ఆయన ఇప్పటివరకు వాళ్ళ ప్రీవియస్‌గా చదువుకునే టైంలో వాళ్ళ ఫాదర్‌కి ఎటువంటి సాలరీస్ గానివ్వండి, రైతు, వాళ్ళ ఫాదర్ రైతు.
ఓకే
ఇ ఇప్పటివరకు ఆయన సిబిల్ లాంటిది ఎటువంటి ఏమీ లేవు.
ఓకే
ఆఫ్టర్ that ఏదైతే అబ్బాయి జాబ్ చేస్తాడో అప్పటినుంచి కార్ తీసుకున్నాడు, వెహికల్ తీసుకున్నాడు, సిబిల్ బానే ఉంది అని చెప్పి చెప్పారు. ఒక one lock salary వస్తుందని చెప్పారు.
okay okay
so, ఇక్కడ వన్ లాక్ సాలరీకి పర్సనల్ లోన్‌కి ఫస్ట్ టైమ్ వస్తున్నాడు పర్సన్.
ఓకే
సో, దీన్ని ఎలా బేస్ చేసుకొని ఎంతవరకు లోన్ ఇస్తారు? పర్టిక్యులర్‌గా బ్యాంక్స్‌లో కానివ్వండి, ఎన్‌బీఎఫ్‌సిలో కానివ్వండి.
సార్ ఇప్పుడు బేస్ చేసుకొని మీరు అన్నారు కస్టమర్ వాళ్ళ ఫాదరు అసలు అక్కడ గ్రోత్ లేదు అన్నారు, ఆ అబ్బాయి జాబ్ చేసుకొని జాబ్ హోల్డర్ వచ్చినాక కార్ కానీ ఈఎంఐలు కానీ.
హ్మ్. అవును. యాహ్!
అప్పుడు ఏంటంటే మీరు అనేది ఏంటంటే పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే కస్టమర్కి ఆల్రెడీ సిబిల్ గురించి అవేర్నెస్ ఉంది.
అవును.
బట్ బేసిక్ ఏంటంటే కస్టమర్ ఆల్రెడీ కార్ లోన్స్ ఇట్లా యూజ్ చేస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు మీరు పర్సనల్ లోన్కి వచ్చేటోళ్ళకి ఫస్ట్ టైం బరోవర్ అంటున్నారు, Right?
అవును.
First time బరోవర్ అనేది ఏంటంటే మా దగ్గర కొన్ని బ్యాంక్స్ ఉన్నాయి, బ్యాంక్స్ are NBFCs.
First time తీసుకో
మాది Digi Loans చెప్పాం కదా మీకు ఫస్ట్ Digi Loans నుంచి అని చెప్పేసి.
ఓకే. అవును. యాహ్!
డిజీ లోన్స్లో అనేది నెంబర్ వన్ బ్యాంక్స్ ఎన్బిఎఫ్సిస్ ఉంటాయి. దాంట్లో ఏంటంటే ఆ కస్టమర్ ప్రొఫైల్ ఎక్కడ ఫిట్ అవుతుందో దాన్ని చెక్ చేసుకొని మేము దాని ప్రకారం ఎలిజిబిలిటీ ఇచ్చేస్తాం. అంటే ఫస్ట్ టైం బరోవర్ అంటే అప్ టు మనకు టెన్ ల్యాక్స్ వరకు ఇచ్చేస్తాం కొన్ని ఎన్బి బ్యాంక్స్లలో, కొన్ని ఎన్బిఎఫ్స్లలో అప్ టు సెవెన్ ల్యాక్స్ వరకు ఇచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి సెవెన్ టు టెన్ ల్యాక్స్ వరకు వచ్చేస్తుంది అట్లా ఫస్ట్ టైం బరోవర్.
ఓకే. ఓకే. ఒక పది నుంచి ఏడు లక్షల వరకే ఇవ్వగలుగుతారు. ఓకే. హుహు.
ఇప్పుడు ఈ ట్రాక్‌ని ఏదైతే ఇప్పుడు ఈఎంఐ ఒకవేళ మీరు ట పది లక్షలే ఇచ్చారు.
ఓకే,
ఈ పది లక్షల్ని ఒక సంవత్సరమో, ఆరు నెల్లో కట్టిన తర్వాత మళ్ళీ ఆయన మీ దగ్గరికి లోన్ కోసం రావచ్చా? రాలేరా? ఆయనకి ఎలిజిబిలిటీ లాంటిది ఏమన్నా ఉంటాయా?
Compulsory sir. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర కస్టమర్ ప్రీవియస్గా వచ్చారు, సిక్స్ మంత్స్ బ్యాక్, మీరు అన్నట్టు సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చి లోన్ తీసుకున్నారు.
అవును.
అప్పుడు కస్టమర్ శాలరీ వన్ ల్యాక్, ఈఎంఐలో వచ్చేసి మనం యాజ్ పర్ సెవెంటీ పర్సెంట్ వరకు ఫైల్లో క్లోజ్ చేస్తాం మనం.
ఓకే. ఓకే.
అంటే వన్ ల్యాక్ శాలరీ ఉన్నప్పుడు మనం సెవెంటీ థౌజండ్ వరకు లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం ఎలిజిబుల్ ప్రకారం.
అవును.
ఆ థర్టీ థౌజండ్ ఏంటంటే కస్టమర్ ఇప్పుడు ఉన్న జీవనాధారంగా కస్టమర్ గైడ్లైన్స్ కోసం తను ఎట్లా యూజ్ చేసుకోవాలి రిమైనింగ్.
హ్మ్.
మనం ఏంటంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫైర్ తీసుకోం సార్ శాలరీ ప్రకారం, లక్ష రూపాయలు తీసుకోం పెట్టాం.
ఓకే. ఓకే. వందకి ఆహ్, లక్షకి లక్ష రూపాయల ఈఎంఐ పెట్టరు.
ఎందుకంటే కస్టమర్ ఎలా ఇప్పుడున్న సిచ్యువేషన్లో కస్టమర్ బతకాలి, ఎలా బతకాలి, వాళ్ళకు మ్యారేజ్ అయి ఉంటుంది, పిల్లలు ఉంటారు, ఎడ్యుకేషన్ కావచ్చు.
ఓకే. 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 ఎంత ఎంత పర్సెంట్ వరకు తీసుకుంటారు సార్? హైయెస్ట్ ఎంత పర్సెంట్ వరకు ఉంటుంది?
మనం seventy five to eighty percent వరకు ఫైర్ తీసుకోవచ్చు sir highest.
Seventy to eighty percent fire.
అంటే Maximum customer ప్రొఫైల్ని బట్టి కస్టమర్ బేస్ చేసుకొని కస్టమర్కి అడిషనల్గా ఏదైనా ఇన్కమ్ ఉందా లేదా అని చూసుకుంటాం తీసుకుంటాం.
అరవై నుంచి ఎనభై పర్సెంట్ లోపల వరకే తీసుకుంటారు.
ఇంకొకటి దాంట్లో ఏంటంటే కస్టమర్కి అడిషనల్గా ఏమైనా ఇన్కమ్ ఉందా, వాళ్ళ వైఫ్ వాళ్ళ ఫాదర్ ఏదన్నా వర్కరా, లేకుంటే ఏదైనా బిజినెస్ ఉందా అనేది అప్లికెంట్ కో అప్లికెంట్ ఇట్లా మనం అప్లికెంట్ ఇతను వస్తాడు, కో అప్లికెంట్ ఇట్లా బేస్ చేసుకొని లోన్ ఇస్తాం.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే కస్టమర్ నీడ్ అంటే నీడ్ అని నాకు ఇక్కడ అవ్వట్లేదు, నాకు కొంచెం బెటర్గా ఉంటుందని మీ దగ్గరికి అప్రోచ్ అయినా అంటే మేము కంపల్సరీ చేసేస్తాం.
హ్మ్. హ్మ్.
అది అలా ఉంటుంది.
ఓకే. మీరు చెప్పిన ప్రకారం కస్టమర్‌కి ఎవరైతే పర్సన్ ఉంటాడో ఆ పర్సన్ మళ్ళీ ఒక వన్ ఇయర్ అయిన తర్వాత రావచ్చు.
రావచ్చు, దాన్ని మనం టాప్అప్ చేస్తాం. టాప్అప్ అయినా చేయొచ్చు, బీటీ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ ఉంటుంది, అదైనా చేయొచ్చు మనం.
టాప్ అప్ చేయొచ్చు. బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్ అన్నీ చేస్తారు. Okay sir.
Customer అయితే వస్తాడు, తనకి ఉన్న శాలరీ ప్రకారం ఎలిజిబిలిటీ ప్రకారం మనం కంపల్సరీ అనేది లోన్ ప్రొవైడ్ చేస్తాం.
Okay. Credit card sir. మేజర్‌గా ఈ క్రెడిట్ కార్డ్స్ అనేది కస్టమర్స్‌ని బాగా ఇబ్బంది పెట్టే calls.
Okay,
Every time calls వస్తాయి. పేమెంట్ డిలే అంటారు. ఈ వల్ ఈ క్రెడిట్ కార్డ్ వల్ల ఈ ఉపయోగాలేంటివి? ఉపయోగాలు లేనివి ఏంటివి చెప్పగలుగుతారా?
యాక్చువల్లీ క్రెడిట్ కార్డ్స్ వల్ల ఉపయోగాలు ఉంటాయి సందీప్ చాలా వరకు.
ఓకే.
క్రెడిట్ కార్డ్స్ వల్ల మనకేంటంటే క్రెడిట్ స్కోర్ సిబిల్ అనేది ఇంక్రీజ్ అవ్వడం, డే టు చేయాలన్నమాట. అంటే Time to time payments చేస్తూ ఉండాలి.
okay. Okay.
Time to times payment చేస్తుంటే ఏమవుతుందంటే సిబిల్ స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
మీకు ప్రీవియస్గా చెప్పా కదా ఇంతకుముందు సిబిల్ మనకి ఇంపాక్ట్ చూపిస్తుంది అని చెప్పేసి సిబిల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే దాంట్లో ఎఫెక్ట్స్ ఉంటాయి క్రెడిట్ కార్డ్స్ వల్ల. ఇప్పుడు డిలే ఒక మనకు డ్యూ డేట్ అని ఉంటుంది.
ఓకే. హ్మ్.
డ్యూ డేట్ ఒక కస్టమర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఫైవ్ ల్యాక్స్ వచ్చింది కార్డు, ఫైవ్ ల్యాక్స్ని ఫైవ్ ల్యాక్స్ యూజ్ చేశాడు అనుకో, అతని కాడ స్ట్రెంత్ లేదు సార్.
ఓకే. హ్మ్. ఓకే.
సిబిల్ సిబిల్ చూస్తుంది ప్రతి ఒక్కటి, అంటే డిపెండ్ అవుతుండు క్రెడిట్ కార్డ్ మీదనే కస్టమర్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ అవుట్ స్టాండింగ్ ఉంది కస్టమర్కి, అమౌంట్ లిమిట్ ఉంది ఫైవ్ ల్యాక్స్. ఫైవ్ ల్యాక్స్లో కస్టమర్ ఫైవ్ ల్యాక్స్ ఆడిండు అనుకో, పూర్తిగా డిపెండింగ్ మొత్తం ఎక్కడ వస్తుంది, క్రెడిట్ కార్డ్ పైకే వస్తుండు.
ఓకే. క్రెడిట్ కార్డ్ పైన వస్తుంది.
అంటే క్రెడిట్ కార్డ్ పైన డిపెండ్ అవుతుండు, ఇంకా దేనిపైన లేడు.
ఓకే.
అదే కస్టమరు అది ఏదో ఒక ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే డ్యూ డేట్ దాటుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే డ్యూ డేట్ మిస్ అయింది అనుకో, thirty five to forty percent charges అవుతుంది, అది ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇన్ కేసు ఇంకొక దాంట్లో ఏంటంటే ఇది వచ్చేసి ఎఫెక్ట్స్ చూపిస్తుంది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే దాంట్లో యూజెస్ ఏంటంటే క్రెడిట్ కార్డ్ వాడడం వల్ల ఇప్పుడు కస్టమర్ ఎలిజిబిలిటీ సేమ్ అదే కస్టమర్ ఉంటాడు, ఫైవ్ ల్యాక్స్ ఎలిజిబిలిటీ ఉంది, ఓన్లీ టూ ల్యాక్సే తీస్తున్నాడు, టూ ల్యాక్స్ తీస్తున్నాడు, కడుతున్నాడు అంతే.
ఓకే. అవును.
దాంట్లో ఫైవ్ ల్యాక్స్లో టూ ల్యాక్స్ తీస్తున్నాడు అంటే ట్వంటీ పర్సెంట్ వాడుతుండు, అవునా కదా?
ఓకే.
రైట్, ట్వంటీ పర్సెంట్ వాడుతుండు. దానివల్ల ఏంటంటే కస్టమర్కి కాయిన్స్ ఉంటాయి, కాయిన్స్ రెగ్యులర్గా కాయిన్స్ రావడం కానీ సూపర్ కాయిన్స్ అని చెప్పేసి వస్తాయి.
ఓకే. సో, క్రెడిట్ మీ ప్రకారం అయితే క్రెడిట్ కార్డ్స్ తీసుకోవడం బెటరే అంటారు.
తర్వాత కూపన్స్ అని కదా బెటర్. సో మన గిఫ్ట్ వోచర్స్ కానీ సమ్ కొన్ని క్రెడిట్ కార్డ్స్, ఒక లైఫ్ టైం క్రెడిట్ కార్డ్ అయితే కంపల్సరీ కస్టమర్ దగ్గర ఉండాలని నేను కోరుకుంటా.
ఓకే. Okay.
ఏదైనా ఒక లైఫ్ టైం క్రెడిట్ కార్డ్ అయితే కస్టమర్ దగ్గర ఉండాలి. బేసిక్గా ఏంటంటే కస్టమర్ అనేది క్రెడిట్ కార్డ్ పైన డిపెండ్ అవ్వకూడదు.
హ్మ్.
దాంట్లో ఒక ten to twenty five percent మాత్రమే యూజ్ చేసుకోవాలి.
ఓకే. Okay.
అట్లా దానివల్ల ఏంటంటే బాగుంటుంది అని చెప్పేసి నా.
Okay. Okay. Okay Chanti గారు. Thanks.
Okay, thank you, thank you.
Thanks for your time.